Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. And ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటి అంటే మీరు మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎలా ఉన్నాయి, సో మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. అండ్ అలాగే మీకు ఏంజల్ మెసేజెస్ మీకు ఏం ఇవ్వాలనుకుంటుంది, యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, మీరు ఎలా ఉండాలి అనేది కూడా లాస్ట్లో చూద్దాము. సో ఫస్ట్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ తీస్తాను, తర్వాత మీ ఎనర్జీస్ తీస్తాను. ఇక్కడ మీ పర్సన్వి అండ్ మీవి. ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. అండ్ అలాగే టైమ్లెస్ రీడింగ్ కూడా, మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రిజనేట్ అవుతుంది. అయిన పాయింట్స్ని తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి ఒకవేళ రిజనేట్ అయినట్లయితే. మీ పర్సన్తో ఉన్న మెమొరీస్ని గుర్తు చేసుకోండి. అండ్ అలాగే వాళ్ళ నేమ్ని కూడా ఒక త్రీ టైమ్స్ మీ మనసులో అనుకోండి, పాజిటివ్గా అనండి. మీ పర్సన్ ప్రజెంట్ అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్న టైంకి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చెక్ చేద్దాం. వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో. Universe, angels, gratitude, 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 universe, angels. చూసే చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మా వ్యూవర్స్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఆలోచనలు ఏంటి. Universe, give me the exact reading. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ ఏంటి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి. Give me the exact reading universe. Three of Wands, Death, Wheel of Fortune, Seven of Pentacles, the Emperor, Four of Cups, bottom of the energy, Judgment, Strength and the Tower card కూడా వచ్చింది. Two of Pentacles. And మీ యొక్క ఎనర్జీస్ చూద్దాం ఎలా ఉన్నాయో.
Universe, gratitude, gratitude angels, universe. చూసే వ్యూవర్స్ యొక్క ఆలోచనలు ఏంటి వాళ్ళ పర్సన్ పైన, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? Give me the exact reading universe. Knight of Swords, King of Wands, the Hierophant, Strength, Page of Cups, Knight of Cups, Page of Wands. Wow, the Tower card same వచ్చింది. Ten of Wands, Queen of Cups, Page of Pentacles, Temperance, the Lovers. And ఇక్కడ కూడా సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది and Five of Pentacles, the Fool. ఇక్కడ మీ పర్సన్ అండ్ మీ ఎనర్జీస్ చూస్తున్నట్లయితే పాస్ట్ లైఫ్లో మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగినాయి. అంటే మీ యొక్క పర్సన్ మీ లైఫ్లో మీరు ఊహించని విధంగా సడన్ చేంజ్ అయితే వచ్చింది. అంటే మీరు అనుకోలేదు మీ పర్సన్ ఇలా మారిపోతారు అని, మీరు అసలు కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మీ పర్సన్ ఇలాంటి తప్పులు కూడా చేస్తారు అని. అంటే ఇక్కడ మీ పర్సన్ దగ్గర కనిపిస్తున్నది ఏంటి అంటే థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళ మదర్ కావచ్చు లేదా రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు. సో వాళ్ళు మీ పర్సన్ని మీతో కలిసి ఉండనివ్వకుండా, మీతో మంచిగా మాట్లాడనివ్వకుండా, మీరు చూపించే లవ్ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తించకుండా ఇగ్నోర్ చేసేలాగా, మీ పర్సన్ని మీ దగ్గర నుంచి దూరం చేసేలాగా వాళ్ళ మాటలే కారణమయ్యాయి. ఇక్కడ థర్డ్ పార్టీ అయితే ఎక్కువగా కనిపిస్తుందండి. మీ పర్సన్కి మీకు మధ్య ఒక థర్డ్ పార్టీ ఉంది, వాళ్ళ మదర్ కావచ్చు, రొమాంటిక్ పార్టీ అవ్వచ్చు. సో వాళ్ళ మాటల ద్వారానే మీ పర్సన్లో చేంజెస్ అనేవి వచ్చినాయి. అసలు మీరు ఊహించిన విధంగా వాళ్ళలో మార్పు అనేది చూశారు.
సడన్గా మీకు ప్రేమని ఇవ్వాల్సిన వ్యక్తి, మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాల్సిన వ్యక్తి, ఇది లవర్స్ కావచ్చు, హస్బెండ్ అండ్ వైఫ్ కావచ్చు, సో మంచిగా ఉంటాము అనుకున్న వ్యక్తి సడన్గా మారిపోయి ముందంతా కూడా చాలా ప్రేమగా పలకరించిన వ్యక్తి అనరాని మాటలతోటి వాళ్ళ ఏమంటారు కత్తులాంటి మాటలతో మీ గుండెని పగలగొట్టేశారు. సో వీటితో మీరు ఏంటంటే చాలా బాధపడ్డారు, ఏడ్చారు. మీ పర్సన్ మీ నుంచి దూరమైన తర్వాత అసలు ఆ బాధ నుంచి కోలుకోవడానికే మీకు చాలా టైం పట్టింది. సో ఇప్పుడిప్పుడే మీరు మీ పర్సన్ చేసిన గాయాన్ని మర్చిపోయి బయటపడుతున్నారు. అండ్ మీలో చాలా శక్తిని నింపుకుంటున్నారు ఈ జ్ఞాపకాలని మర్చిపోవడానికి. ఎలా ఏం చేయాలని చెప్పి ఇంతకు ముందంతా కూడా చాలా ట్రై చేశారు. వేరొకరి హెల్ప్ తీసుకుందాము, నా జీవితంలో జరిగిందంతా చెప్పి నాలో ఉన్న భారాన్ని తీసేసుకుందాము అని చెప్పి చాలా ట్రై చేశారు. బట్ ఎవరికి చెప్పినా కలిసి ఉండమని చెప్పడం లేదా వాళ్ళ మాటలు ఏంటి అంటే, ఒక్కోసారి మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో కొన్నిసార్లు బయట వాళ్ళకి మనం ఏమైనా చెప్పినా కూడా వాళ్ళ మాటలు కూడా అంతే విధంగా బాధ పెడుతూ ఉంటాయి. మీలో ఉన్న బాధని మీలోనే ఉంచుకొని ఎమోషనల్గా కంట్రోల్ అవుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మీ పర్సన్ మారతారేమో అని చెప్పి చాలాసార్లు ఎదురు చూశారు, మీ దగ్గరికి వస్తారు అని ప్రయత్నించారు, వాళ్ళ తప్పు తెలుసుకుంటారు అని చెప్పి చూశారు, అన్నీ చేశారు. అండ్ ఇక్కడ మీరు ఏంటంటే వేరొకరి ఇన్ఫ్లుయెన్స్ లైక్ స్పిరిచువల్ గైడెన్స్ కావచ్చు, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి కొన్ని మోటివేషనల్ స్టోరీస్ లాంటివి, ఇలా టారో వీడియోస్ లాంటివి చూస్తున్నారు. The hierophant వచ్చింది. సో వాళ్ళ మాటల ద్వారా మీలో కొంచెం ధైర్యాన్ని నింపుకొని డెఫినెట్గా నా లైఫ్లో మంచి జరుగుతుందనే హోప్తో ఎదురు చూస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే మీరు ఇచ్చిన లవ్ని తిరస్కరించారు. మీరు ఏం చేసినా కూడా పట్టించుకునే వాళ్ళు కాదు. మీరు ఎంత ప్రయత్నించారంటే మీ పర్సన్ మీతో ఉండడానికి ఎంత లవ్ చూపించారంటే ఎవరు కూడా చూపించలేరు. అలాంటి ప్రేమనే వద్దనుకొని మీ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయి వేరొకరి మాటలతో ఇన్ఫ్లుయెన్స్ తోటి ఇప్పుడు వాళ్ళు కూడా ఏమీ అంత బాగోలేదండి. వాళ్ళ లైఫ్లో కూడా చాలా వరకు ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ దగ్గరకు వచ్చి నిజం చెప్పలేక, జరిగిన దానికి క్షమాపణ చెప్పలేక, ఎవరి మాటలైతే విన్నారో వాళ్ళ మాటలు విని విని విసుగొచ్చింది ఇప్పుడు. అంటే వాళ్ళు చేసిన తప్పు ఏంటి అనేది, ఒకరి మాటలు వింటే జీవితం ఎలా అయిపోతుంది అనేది తెలుసుకున్నారు.
అండ్ వాళ్ళు ఏంటంటే సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇక ఎవరి మీద కూడా ఆధారపడకూడదు, ఇంకొకరు చెప్పిన మాటలు విని నా లైఫ్ని నేను ఇంకా స్పాయిల్ చేసుకుంది చాలు, బయట వాళ్ళని నమ్మడం నేను చేసిన తప్పు అని మీ పర్సన్ తెలుసుకొని మీ దగ్గరకు వస్తే మీరు ఇంకొక లైఫ్ ఇస్తారేమో అని చెప్పి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళ జీవితం ఇప్పటి వరకు చాలా వరకు నాశనం చేసుకున్నారు వాళ్ళ చేతులతో. మళ్ళీ మీ దగ్గరకు వస్తే న్యూ లైఫ్ ఆశిస్తున్నారు, ఇంతకు ముందు ఉన్న లైఫ్ కాకుండా మీ దగ్గర సంతోషకరమైన జీవితాన్ని జీవించాలి, మిగిలిన జీవితం పాడు చేసుకోకుండా ప్రశాంతంగా బ్రతకాలని అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. అండ్ వాళ్ళ లైఫ్లో మంచి రోజులు రావాలి అని ఆశిస్తున్నారు. జరిగిపోయిన గతం, జరిగిపోయిన కర్మ అనేది ఇంకా విడిచిపెట్టేసేసి వాటి గురించి ఆలోచించకుండా హ్యాపీ లైఫ్, జాయ్ఫుల్ లైఫ్ మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అండ్ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు మీతో లైఫ్ని. ఇప్పటి వరకు ఇన్ఫ్లుయెన్స్ మాటలతోటి వాళ్ళ జీవితం చాలా మెస్సీగా అయిపోయింది. వాళ్ళ మీద వాళ్ళకే అసహ్యం వేస్తుంది వాళ్ళు చేసిన తప్పుకి. ఇప్పుడు వాళ్ళు కొన్ని విషయాలు కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఎలా ఇంకోసారి కంట్రోల్ చేసుకోవాలి, నేను నా పర్సన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ప్రతి చిన్న విషయానికి గొడవపడి వేరొకరి మాటలు విని ఇప్పటి వరకు నేను చేస్తున్నాను తప్పు అంటే మీ పర్సన్ ఇప్పటి వరకు అదే తప్పు చేస్తే ఇంకా అదే సిచ్యువేషన్లో ఉన్నారు, ఇంకా అదే ఇన్ఫ్లుయెన్స్తో ఉన్నారు. సో ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అదే తప్పు చెయ్యను అనే గ్యారంటీ ఏంటి అనేది కూడా వాళ్ళు ఆలోచించడం స్టార్ట్ చేశారు. మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని బాధ పెడుతూ ఉండడం కరెక్టా, లేకపోతే ఇక్కడే ఉండి నన్ను నేను కంట్రోల్ చేసుకొని నా లైఫ్ని ఒక్కడిగా ఒక్కదానిగా అయినా సరే ముందుకు వెళ్ళడం బెటర్ ఏమో, ఈ లైఫ్ ఇక్కడితో ఎండ్ అయిపోతేనే బెటరు, నేను మళ్ళీ నా పర్సన్ జీవితంలోకి వెళ్ళి వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. అండ్ మీతో రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ మీ దగ్గరకు వస్తే మీ లైఫ్ ఇంకా ఎక్కడ స్పాయిల్ చేస్తాను అనే భయం కూడా వాళ్ళకి స్టార్ట్ అయ్యి వాళ్ళు రాకుండా అక్కడే ఆగిపోతున్నారు. మీతో న్యూ లైఫ్ కోరుకుంటున్నారు, కానీ అది జరగడానికి టైం పట్టొచ్చు. వాళ్ళలో ఇంకా మార్పు అనేది రావాలి. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ప్రస్తుతం ఇంకా వాళ్ళతో ఉన్న ఇన్ఫ్లుయెన్స్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ, వాళ్ళ మాటలు ఇంకా వాళ్ళ మెదడులో ఉన్నాయి. వాటి నుంచి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళతో కలిసి ఉంటున్నారు కాబట్టి పదే పదే వాళ్ళ మాటలు మీ పర్సన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఆ మాటల్ని బాగా ఎక్కించేశారు.
సో వాటి నుంచి మీ పర్సన్ బయటికి రాలేక, మీ దగ్గరికి రాలేక, మీతో కూడా ఏమీ షేర్ చేసుకోలేక, ఒకవేళ చెప్పినా మీరు నమ్మరు అని చెప్పి వాళ్ళు ఇక చేసేదేమీ లేక నేను వెళ్ళ వెళ్ళడం కంటే ఉండిపోవడమే బెటర్ ఇక్కడే, ఇక నేను నా పర్సన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదని వా మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీరేంటంటే మీ పర్సన్ చేసిన గాయానికి, బాధకి మీరు చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయారండి. ఎట్లా అంటే ఎవరు వచ్చినా ఎవరు ఎంత మంచిగా మాట్లాడినా డిప్రెషన్ నుంచి బయటికి రాలేను అన్న పరిస్థితులకు వెళ్ళిపోయి ఇప్పుడు ఇప్పుడున్న కరెంట్ ఎనర్జీస్లో మీరు కొంచెం బయటపడుతున్నారు. అంటే స్పిరిచువల్ గైడెన్స్ లాంటివి తీసుకొని, మోటివేషనల్ స్టోరీస్ లాంటివి చూసి మీరు బయటపడడం, బాధలని మర్చిపోవడం లాంటివి చేస్తున్నారు. కానీ ఎక్కడో ఒక చిన్న హోప్ మీ పర్సన్ మీ దగ్గరికి తిరిగి రావాలి అని, మీతో కలిసి ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు. అంటే మీ పర్సన్ తిరిగి వస్తే క్షమించాలి అనేంత మంచి మనసు మీకు ఉందండి. మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, ఎంత దుఃఖానికి గురి చేసినా, ఎంత మోసం చేసినా మీరు మాత్రం ఇంకా మీ పర్సన్ని క్షమించడానికి రెడీగా ఉన్నారు. ఎలా వచ్చినా సరే, ఏ విధంగా వచ్చినా సరే వాళ్ళని క్షమించాలి అనే ఉద్దేశంతో మీరు నిర్ణయించుకొని వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. మీలో చాలా ఓపిక ఉందండి. వాళ్ళు రావాలి అని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళే వచ్చి వాళ్ళ మనసులో మాటని చెప్పాలని మీరు కోరుకుంటున్నారు. వాళ్ళే లవ్ ప్రపోజ్ చేయాలని కోరుకుంటున్నారు. నేను నా అంతటా నేను వెళ్తే నేను చీప్ అయిపోతాను, వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళే నా నుంచి దూరం వెళ్ళిపోయి నేను ఎంత చేసినా చేయలేదు అన్నట్టుగా చెప్పుకోవడం, నన్ను బాధ పెట్టడం, వేరొకరి మాటలు విని వెళ్ళిపోవడం, నేనే ఎంతసేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లవ్ ప్రపోజ్ చేయాలి, నేనే ఎందుకు తగ్గి నేను ఇంకా దిగజారిపోవాలి అని చెప్పి మీరు ఆలోచిస్తూ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి వాళ్ళ మనసులో ఫీలింగ్స్ అన్నీ కూడా మీతో చెప్పాలి అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ అది కూడా మీ పర్సన్ త్వరగా రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకు ఇంత లేట్ అవుతుంది, ఎప్పుడు మారుతారు మీ పర్సన్ అనే ఆలోచనలు కూడా మీకు ఉన్నాయి. సో మారితే బాగుండు, త్వరగా వస్తే బాగుండు, తన మనసులో మాటలు చెప్తే బాగుండు, ఇప్పటికైనా తన తప్పు తెలుసుకుంటే బాగుండు అని మీరు ఆశిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ వేరొక థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఎలా అయితే చేంజ్ అయ్యారో, మీరు మీ మదర్ ద్వారా కావచ్చు, మీ ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, మీరు కూడా మీ యొక్క పర్సన్ చేసిన ఆ తప్పులని, మోసాన్ని మర్చిపోవడానికి వాళ్ళు కూడా మీకు ధైర్యం చెప్పడం, ఇవన్నీ మర్చిపోయి నీ లైఫ్ మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి, నీ గోల్స్ మీద ఫోకస్ పెట్టు, లైఫ్లో ఒక ఇండిపెండెంట్ లైఫ్ని కలిగి జీవించు అని చెప్పి మీకు కూడా ఒకరు సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అండ్ మీరైతే గతంలో జరిగిన మిస్టేక్స్ అన్నిటిని కూడా మర్చిపోయి ఇప్పుడే బయటపడుతున్నారండి. అండ్ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి లవ్ ఆఫర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నారు. అండ్ మీరైతే చాలా వరకు చెప్పాలంటే నెమ్మది కలిగిన వ్యక్తి, ఎమోషనల్గా చాలా కంట్రోల్ చేసుకుంటారు. మీ మనసులో ఏది ఉన్నా సరే బయటకి వెంటనే చెప్పేరు. దాన్ని అలాగే పెట్టుకొని బాధపడుతూ బాధపడుతూ లోపల లోపలే కుమిలిపోతూ ఏడుస్తూ నరకం అనుభవిస్తారండి మీరు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ మాటలు వింటున్నారు, కానీ వాటి వల్ల ఎంత ఓదార్పు వచ్చినా మళ్ళీ వెంటనే మీ పర్సన్ చేసిన మోసం, మీ పర్సన్ ఆలోచనలు మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి. వీటి నుంచి బయటికి రాలేక మిమ్మల్ని మీరే ఆరోగ్యం పరంగా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఆరోగ్యం కూడా చెడిపోతుంది. సో మీరు ఎక్కువగా ఆలోచించడం, డిప్రెషన్కి వెళ్ళిపోవడం, లోన్లీగా ఫీల్ అవ్వడం, ప్రతి ఒక్క దాన్ని ఏదో కోల్పోయినట్టుగా జీవిస్తూ ఉన్నారు. ఎంత భారంగా ఫీల్ అవుతున్నారంటే ఇవన్నీ కూడా ఎప్పుడు క్లియర్ అయిపోతాయి, ఎప్పుడు నా లైఫ్ బాగుంటుంది, నా సిచ్యువేషన్ ఎప్పుడు క్లియర్ అయ్యి మంచి లైఫ్ నేను కలిగి ఉంటాను, అసలు నాకు మంచి లైఫ్ వస్తుందా రాదా, ఇంకా ఇక్కడితో నా లైఫ్ ఇంతేనా, ఇక్కడితో ఎండ్ అయిపోతుందా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే ఆలోచిస్తున్నారు, కానీ థర్డ్ పార్టీ ఇష్యూస్ అయితే ఇంకా ఉన్నాయండి. అవైతే ఇంకా వదిలిపెట్టలేదు మీ పర్సన్ని. సో ఇంకా ఆ థర్డ్ పార్టీ మాటలు వింటూనే ఉన్నారు. మీ మనసులో మీ పర్సన్ రావాలని మీరు ఎంత మేనిఫెస్ట్ చేస్తున్నారో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని కూడా కోరుకుంటున్నారు. కానీ ఆ థర్డ్ పార్టీ నుంచి వెళ్ళలేక ఆ థర్డ్ పార్టీ కూడా మీ పర్సన్ని వదలకుండా అలాగే పట్టుకోవడం, ఏవేవో మీ గురించి నెగిటివ్గా చెప్పడం, మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలంటే మీ పర్సన్ మనసులో మీరు దేనికి పనికిరాని వాళ్ళలాగా ఎంత నెగిటివ్గా అంటే అంత నెగిటివ్గా చెప్పి మీ మీద అసహ్యం కలిగేలా చేయాలి అని చూస్తుంది. అయినా కూడా మీ పర్సన్ థర్డ్ పార్టీ మాటలు విన్నట్టే ఉంటున్నారు, కానీ ఒక చెవున వింటున్నారు, ఇంకో చెవితో వదిలేస్తున్నారు. అండ్ ఎక్కువగా ఆ థర్డ్ పార్టీతో ఉండి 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 ఇంట్రెస్ట్ అనేది పోయింది. మీతో ఉన్న రోజుల్ని గుర్తు చేసుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది. మీతో ఉండే లైఫ్ వాళ్ళకి చాలా బాగా అనిపించింది. ఇప్పుడు థర్డ్ పార్టీతో ఉన్న లైఫ్ అంత ఇష్టం లేదు. వాళ్ళు చేసే పనులకి వాళ్ళ మాటలకి చాలా ఇరిటేటింగ్ వస్తుంది. వాళ్ళైతే ఏమాత్రం హ్యాపీగా లేరు.
సో ఈ థర్డ్ పార్టీ నుంచి ఎలాగైనా సరే బయటపడాలని ఎదురు చూస్తున్నారు. కానీ ఒకవేళ మీ దగ్గరకు వచ్చిన మీరు క్షమిస్తారో లేదో, మళ్ళీ నాకు న్యూ లైఫ్ మీతో కలిసి ఇస్తారో లేదో అన్నట్టుగా మీ పర్సన్ కూడా ఆలోచిస్తున్నారు. రావాలని ఉన్నా రాక వాళ్ళని వాళ్ళే కట్టిపడేసుకుంటున్నారు. వాళ్ళ మనసులో వాళ్ళే వాళ్ళ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడైతే మీరు చాలా విధాలుగా మీ పర్సన్ రావాలని మేనిఫెస్ట్ చేస్తూ బాధపడుతూ ఇంకా ఇంకా అదే సిచ్యువేషన్లో ఉంటూ ఏదో పైకి బ్రతికి ఉన్నామా లేదా అన్నట్టుగా బ్రతుకుతున్నారు మీరు. అండ్ మీ పర్సన్ రావాలని చాలా వరకు మీరు కూడా ప్లాన్స్ వేస్తున్నారు. వస్తే ఎలా ఉంటుంది, బాగుండాలి, మీ పర్సన్ ఒకవేళ వస్తే ఇంతకు ముందు కంటే బెటర్గా ఉండాలి అని చెప్పి న్యూ ప్లాన్స్ వేస్తున్నారు. అంటే మీ పర్సన్ వచ్చిన తర్వాత ఎలా జీవించాలి, వాళ్ళతో ఎలా కలిసి ఉండాలి అని చెప్పి కొత్త కొత్త ఐడియాస్ని క్రియేట్ చేయడం, అంటే లైఫ్లో ఎలా ఉండాలి అని చెప్పి ప్లాన్స్ వేయడం అనేది మీరు చేస్తున్నారు. అంటే మీ పర్సన్ వస్తారు అనే ఒక హోప్, ఆశ ఇవన్నీ కూడా మీలో కనిపిస్తున్నాయి. వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అని చెప్పి మీరు ముందు నుంచే ప్లాన్స్ వేస్తున్నారు. బట్ ఇక్కడైతే మీ పర్సన్ ఒకప్పుడు వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మాటలతోటి మారిపోయారు. అండ్ ఇప్పుడు అదే ఇన్ఫ్లుయెన్స్ మాటలతోటి ఉన్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ఒక నిర్ణయం తీసుకోవాలి, నా అంతటా నేను సెల్ఫ్గా ఆలోచించడం స్టార్ట్ చేయాలి, ఎవరికైనా సరే నేనే చెప్పేలాగా ఉండాలి ఏది మంచి ఏది చెడు అని. కానీ ఒకరి మాటలు విని నా లైఫ్ని నేను స్పాయిల్ చేసుకున్నది కాకుండా ఇంకా ఎన్ని రోజులు ఇదే విధంగా ఉండాలి, ఒకరి మాటలు వినుకుంటూ ఇంకా ఎంతకాలం లైఫ్ని నాశనం చేసుకుంటూ ఎమోషనల్గా కంట్రోల్ అవ్వాలి, ఇదంతా అవసరమా అని చెప్పి మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలని అయితే మీరు చాలా ఎక్కువగా కోరుకుంటున్నారండి. అండ్ మీ పర్సన్ అయితే సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇప్పట్లో మీ దగ్గరికి రావాలని అయితే ప్లాన్స్ వేయట్లేదు. అంటే ఫ్యూచర్లో రావాలని కోరుకుంటున్నారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా మీ దగ్గరికి రాలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అండ్ ఒకవేళ వచ్చిన మీతో న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ మీరు క్షమిస్తారో లేదా అని వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీరైతే మీ పర్సన్ రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు, అది కూడా త్వరగా రావాలని కోరుకుంటున్నారు. లేట్ అవ్వకూడదు, నా పర్సన్ నా దగ్గరికి వీలైనంత త్వరగా వచ్చేసేయాలి, నాకు లవ్ ప్రపోజ్ చేయాలి, తను చేసిన తప్పు తెలుసుకోవాలి అని మీరు కోరుకుంటూ ఎమోషనల్గా కంట్రోల్ చేసుకుంటున్నారు. చూద్దామండి ఏంజల్ మెసేజెస్ మీకు ఏమి ఇవ్వాలనుకుంటుంది అనేది. Angels give me the exact messages. మా వ్యూవర్స్కి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఉండాలి, వాళ్ళ లైఫ్ని ఎలా చేంజ్ చేసుకోవాలి.
ఈ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలా లేకపోతే ఎదురు చూడాలా? You are protected. మీరు ఏంజల్స్ ద్వారా దేవుడి యొక్క ఆశీర్వాదంతో మీరు ప్రొటెక్టెడ్గా ఉన్నారు, అంటే సేఫ్గా ఉన్నారు. మీరు ఎంత ఆలోచించినా, ఎంత ప్లాన్స్ వేసినా మీరైతే నెగిటివ్గా ఏది ఆలోచించకుండా దేవుని యొక్క ఆశీస్సులు అయితే మీకు ఉన్నాయి. ఏంజల్స్ కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు. అండ్ you are powerful. మీరు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. అంటే మీరు ఆలోచన తీసుకుంటే అది చాలా శక్తివంతమైనదిగా ఉంటుంది. అండ్ మీరు ఏ పని చేసినా కూడా చాలా తెలివితోటి చేస్తారు. అండ్ ఏదైనా ఒకటి ఫోకస్ పెట్టి చేయాలి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి సాధించగల గొప్ప వ్యక్తులు మీరు. And love surrounds you. మీరు నన్ను ఎవరు ప్రేమించరు, ఎవరు నన్ను చూడరు, నేనంటే ఎవరికి ఇష్టం లేదు అని మీరు అనుకుంటున్నారు. కానీ మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీ చుట్టూ చాలామంది ఉన్నారు, కానీ అది మీరు గుర్తించట్లేదు. మీరు తలుచుకుంటే ఏదైనా కూడా సాధించగలరు అని ఏంజల్స్ చెప్తున్నాయి. Choose love over fear. ప్రేమని చూడండి, భయాన్ని కాదు. మీ లైఫ్లో జరిగిపోయిన గతాన్ని కాదు మీరు చూడాల్సింది. ప్ర ప్రతిదానికి భయం పెట్టుకొని జరిగిపోయిన వాటి కోసం ఆలోచిస్తూ ముందున్న వాటి కోసం ఆలోచించకుండా అసలైన జీవితాన్ని మీరు కోల్పోతున్నారు. ఫస్ట్ దాన్ని మీరు గుర్తించండి. అసలైన లవ్ ఎక్కడి నుండి వస్తుంది? ఒక విధంగా చెప్పాలంటే లవ్ అనేది మన చుట్టూనే ఉంటుంది, నేచర్ నుంచి ఉంటుంది, మన పేరెంట్స్ నుంచి ఉంటుంది. ఇలా చెప్పాలంటే చాలా విధాలుగా లవ్ అనేది ఉంటుంది. సో ఒక్కసారి మనం వాటిని చూడగలిగితే మన జీవితంలో జరిగిన ప్రతిదాన్ని కూడా మనం మర్చిపోగలుగుతాం, హ్యాపీగా ఉంటాము. Clarity is coming. ఇప్పటి వరకు మీ విషయంలో ఏ క్లారిటీ లేకుండా గజిబిజి మైండ్ తోటి, కన్ఫ్యూజన్ తోటి ఉన్నారు. సో క్లారిటీ అనేది త్వరలో వస్తుంది అని చెప్తుంది angel. The angels are with you. మీతో దేవదూతల కాపుదల ఉందండి. మిమ్మల్ని ప్రతి క్షణం కాపుదలగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. అంటే మీరు ఏమీ నెగిటివ్గా ఆలోచించకుండా, మీరు ఏదైనా తప్పుడు ఆలోచనలు తీసుకొని ఏమైనా చేసుకుంటారేమో అన్నట్టుగా ఏంజల్స్ ఎప్పుడు మీతోనే ఉంటున్నాయి. Your energy is healing. So మీరు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నారు అని చెప్పాను కదా, ఏంజల్ కూడా చెప్తుంది మీరు ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్క పాస్ట్ లైఫ్ నుంచి హీల్ అవుతూ వస్తున్నారు అని.
And trust your journey. ఏదైతే జరిగిందో మీ లైఫ్లో ప్రతి దానికి కూడా మీరు నమ్మాలి. సో ఏది అబద్ధం కాదు, మీ లైఫ్లో మీరు చూసింది విన్నది ఏది కూడా అబద్ధం కాదు, అంతా నిజమే. సో అదంతా కూడా మీరు నమ్మాలి, వదిలేసేయాలి అని చెప్తుంది universe. The universe has your back. చెప్పాను కదా, మీ వెనకాల ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది అండ్ యూనివర్స్ కూడా మీ వెనకాలే ఉంది. సో మీరు దేవుని ఆశీస్సులతోటి ఎన్ ఎప్పటికీ ఉంటారు. మీరు అను మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. సో ఇప్పుడు మీరు ఏది మేనిఫెస్ట్ చేసినా మీ లైఫ్లో మీ కెరీర్ గురించి అది డెఫినెట్గా జరుగుతుంది. The answer is within. Answers అన్నీ మీతోనే ఉన్నాయండి. మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవాలి అంటే అది మీతోనే అవుతుంది, ఎవరు కూడా వచ్చి చెయ్యరు. మీ లైఫ్ని మీరు బ్యూటిఫుల్గా మార్చుకోవాలి అంటే మీకు ఎంతో టైం పట్టదు. జరిగిపోయిన వాటిని ఆలోచించడం పక్కన పడేసి మీరు మీ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. Take time to rest. మీకు ఎంత టైం కావాలన్నా కూడా టైం తీసుకోండి. మీ గురించి మీరు ఆలోచించండి. లైఫ్లో ఎటు వెళ్తే మీరు హ్యాపీగా ఉంటారు అనేది ఒక గైడెన్స్ తీసుకోండి, వాటి ప్రకారం నడుచుకోండి. లైఫ్లో ముందుకు వెళ్ళడానికే ప్రయత్నించండి, వెనక్కి రావడానికి ఎప్పుడు చూడొద్దు. అండ్ మీతో ఎప్పుడు కూడా ఏంజల్స్, యూనివర్స్, గాడ్ ఎప్పుడు తోడుంటారు. యూనివర్స్ అంటేనే గాడ్. సో మీతో ఎప్పటికీ తోడుగా ఉంటాయి అండ్ మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. మీరు అనుకున్నవి ఏవైతే ఉన్నాయో వాటిపైన దృష్టి పెట్టండి, కెరీర్ పైన పెట్టండి, ఫైనాన్షియల్గా కూడా స్టేబుల్గా ఉండడానికి ట్రై చేయండి. మిమ్మల్ని వద్దు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళే మిమ్మల్ని చూసి అసూయ పడేలాగా మీరు ఉండాలి. You are aligned. So universe ఏం చెప్తుందంటే మీరు ఇప్పుడిప్పుడే ప్రతి దానికి కూడా కరెక్ట్గా సెట్ చేసుకుంటూ వచ్చారు. అంటే మీరు చేసుకోలేదు, యూనివర్స్ చేస్తూ వచ్చింది. అంటే మీ లైఫ్లో మీరు ప్రతిదానికి అందరినీ నమ్మేసేయడం, ఓవర్గా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం, సెన్సిటివ్గా ఉండడం, ఇంట్రోవర్ట్గా ఉండడం, సో వీటన్నిటి నుంచి యూనివర్స్ మిమ్మల్ని కరెక్ట్ చేసుకుంటూ గైడెన్స్ ఇచ్చుకుంటూ ప్రతి ఒక్క దారిని కూడా కరెక్ట్గా చేసుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు మీరు కరెక్ట్గా ఉన్నారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది మీరు మీ లైఫ్ మీద మీరు ఫోకస్ చేయండి అని యూనివర్స్ అయితే చెప్తుంది.
Abundance is near. So మీరు ఫైనాన్షియల్గా కూడా సెటిల్ అవుతారు మీరు ఫోకస్ చేస్తే మీ కెరీర్ పైన. సో ఇప్పుడు ఫైనాన్షియల్ లాస్ తక్కువగా ఉండొచ్చు, అంటే లైఫ్లో ఎదుగుదల లేదు అని చెప్పి మీరు బాధపడుతుండొచ్చు. సో మీరు గట్టిగా ప్రయత్నిస్తే సంపద కూడా మీ లైఫ్లో చాలా ఎక్కువగా ఉంటుంది. మీకు లైఫ్ లాంగ్ బ్లెస్సింగ్స్ అనేవి యూనివర్స్ ఇస్తుంది. సో మీరు జరిగిపోయిన వాటి గురించి ఆలోచించడం పక్కన పెట్టి ఇక మీ మీద ఫోకస్ అనేది పెట్టండి. ఫైనాన్షియల్గా కూడా మీరు స్టేబుల్గా గ్రోత్ అనేది ఉంటుంది. సో ఇదండి ఈరోజు రీడింగ్. యూనివర్స్ నుంచి వచ్చిన మెసేజెస్ మీకు అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్లో చూసాము. ఒకవేళ కనుక మీకు రెసొనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొందరికి సజెషన్లో వెళ్తుంది, అంటే మీలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో గైడెన్స్ లేక వాళ్ళకు కూడా చేరుతుంది కదా. సో లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Until then stay tuned. Bye bye.